Values Junior College IIT JEE NEET Academy seat guarantee program.
బాగా బాధపడిన రోజు
బాగా బాధపడ్డదంటే మొన్న.
ఏమైంది మొన్న అంటే?
మొన్న మా తమ్మునికి మా బ్రదర్‌కి ఇట్లా అయింది కదా! అదొక్కటే ఫుల్ ఎమోషనల్ మస్తు బాధ.
అది మిమ్మల్ని ఎవరైనా కత్తితో పొడవబోయి మీ తమ్ముడిని పొడిచారా? లేకపోతే మీ తమ్ముడిని పొడుద్దామనే ప్లానా?
మా తమ్ముని మీద అహా! లేదు. అది నా మీదకి ఏమో అయిందనుకుంటా. సో, అది మా తమ్ముడు రియాక్ట్ అయ్యిండనుకుంటా దాని మీద. కానీ అట్లా నడుస్తుంది బయట. ఎందుకు అంత చేస్తుర్రో అర్థం కావట్లేదు. ఎవ్వనిది ఒక రూపాయి కూడా తినలేదు. ఎవడు ఒక రూపాయి నాకు పెట్టలేదు. కానీ ఎందుకో ఏమొస్తదో తెలవదు ఆళ్ళకి.
ఇప్పుడు ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా మీకు? యూట్యూబర్స్ కానీ, ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, లేకపోతే గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ ప్రొటెక్షన్ ఇవ్వడం కానీ, మీ మీద అసలే డెత్ అదే చంపేసేలా అంత థ్రెట్స్ ఉన్నాయన్నారు కాబట్టి ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా?
నేను అడగలే ఎవరికి హెల్ప్. బయట ఎట్లుంటారు అందరూ. అందరూ ఒకటే చేయగలుగుతారు. ఏ ఇన్‌ఫ్లుయెన్సర్ అయినా అంతెందుకు నా చుట్టుపక్కల చాలామంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఉంటారు. వాళ్ళందరూ ఒకటే చేయగలుగుతారు. ఇప్పుడు ఒక మనిషికి ఆపదొచ్చిందంటే ఏ ఇన్‌ఫ్లుయెన్సర్ రాడు. అంత జాలిగుండె అసలుకే కాదు వీళ్ళది. ఆ!
<chuckles>
నిజం చెప్తున్నా. జస్ట్ వీడియోలోనే యాక్టింగ్. రియాలిటీలా ఫేక్ పర్సన్స్ వాళ్ళు.
అవునా?
హ్మ్.
మరి మీరు?
నేను రియల్‌గా అట్లనే ఉంటా. నా దగ్గరకొచ్చి చూసినా కూడా అట్లనే ఉంటా. ఓపెన్‌గా ఉంటా. నేను పెట్టాలనుకుంటే పెడతా. నాకు నా దగ్గర లేకపోతే నేను సైలెంట్‌గా ఉంటా. కానీ ఎవరికి నేను హెల్ప్ అడగను. చేయండి అని చెప్పి. హ్మ్.
ఇప్పటి నుంచే డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోవాలని ఆలోచన ఉందా?
ఎప్పటి నుంచైనా పెట్టుకోవాలి జాగ్రత్త.
ఎలా వస్తాయి ఇప్పుడు ఇంకా?
హ్మ్.
ఎలా సంపాదిస్తారు?
చిన్న చిన్న ప్రమోషన్ చేస్తున్నా కదా! చాలు నాకు.
పర్లేదా?
పర్లేదు.
ఇప్పుడు ఒక నెలకి ఎంత సంపాదిస్తున్నారు?
ఎంత నెలకి అంటే వస్తాయి అట్లా అట్లా. నాకు చాలిగ.
అట్లా అట్లా.
నేను బతుకుతున్నా. నాకొద్దిగ.
హుహు.
ఎక్కువ అతి ఆశ లేదు. నాకొద్దు. చాలు వచ్చిన దాంట్లో చాలు. నాకంటూ ఒక సాగుతుంది. చాలది.
గట్టి గట్టి దెబ్బలే తగిలాయి మొత్తానికి, మారిపోతున్నారు నిదానంగా.
హ్మ్.
ఇదే మార్పు ఇలానే కంటిన్యూ చేయండి. కొంచెం <chuckles> మైండ్ని అట్లా పెట్టుకొని కొంచెం మీ మీద మీరు ఫోకస్ చేసుకొని సెటిల్ అవ్వడానికి ట్రై చేయండి.
సెటిల్ అవ్వాలి ఫస్ట్.
సెటిల్ అవ్వాలా ఫస్ట్? ఇంకా సెటిల్ అవ్వలేదా?
హ్మ్. సెటిల్ అవ్వాలి గానీ, నా కష్టంతోటి సెటిల్ అయితా. ఉత్తిగా వచ్చిన అమౌంట్ తోటి సెటిల్ అవ్వను.
పోన్లేండి.
హ్మ్.
ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీ ఫాలోవర్స్కి, మీ హేటర్స్కి?
హేటర్స్‌కి అంత కోపం అయితే ఎవరి మీద లేదు నాకు. వాళ్ళే కోపం ఎందుకు పెట్టుకున్నారో నాకు తెలవది. దాన్ని కూడా నేను ఏం ఆన్సర్ ఇయ్యలేను. ఒకవేళ నా మీదకి ఏమన్నా వచ్చినా కూడా చూద్దాం అప్పుడు.
ఫాలోవర్స్కి?
ఫాలోవర్స్‌కి ఎప్పుడు సపోర్ట్ చేస్తా ఫాలోవర్స్‌కి. వాళ్ళు నన్ను తిట్టుకున్నా, ఏం చేసినా కూడా ఏదో రోజు వాళ్ళకి నేను హెల్ప్ చేసే పొజిషన్‌కి నేను వెళ్తా. సో, ఆ రోజు వాళ్ళకి అర్థమవుతదిలే.
హెల్ప్ అంటే ఏంటి, మళ్ళీ రోడ్ల మీద డబ్బులు వేయడమేనా?
అట్లాంటి నేను చేసిన ఫస్ట్ చేసిన. కానీ దాని తర్వాత చేయలేదు నేను. అన్నీ బంద్ చేసుకున్నా కదా!
మారిపోయినారా? ఓకే.
అన్నీ బంద్ చేసిన. సో, కొత్తగా నేను ఒకటి స్టార్ట్ చేస్తున్నా.
ఓకే.
సో, అది ప్రజల కోసమే. దానివల్ల వాళ్ళకే యూజ్ వస్తది. సో, చాలామంది కాలేజ్ ఫీజ్ అయినా లేకపోతే ఫాలోవర్స్‌కి చాలామంది ఆపదలో ఉన్నా కూడా ఆదుకుంటానికి ఒక మంచిది ఒకటైతే ముందుకు తీసుకొస్తున్నా. సో దానివల్ల వాళ్ళకి యూజ్ వస్తుంది. ఇది ఒకటే చెప్పగలుగుతా. ఇక అది కొత్త త్వరలో అయితే రిలీజ్ చేస్తా.
సాంగ్స్ ఏమైనా తీస్తున్నారా? Songs, short films, web series, acting ఏమైనా చేస్తున్నారా ప్రస్తుతానికి?
తీస్తే ఒకటే పెద్దగా తీయాలి. ఈ చిన్న చిన్న చేసుకుంటా పోను.
ఆ! <chuckles> ఇది కొడితే కుంభస్థలం బద్దలు కొట్టాలా?
పెద్దగా తీయాలి, టాస్క్ పెద్దగా ఉండాలి. కానీ చిన్న చిన్న చేసుకుని పోయి ఏం లాభం?
ఓకే. ఇప్పుడు బిగ్ బాస్‌కి వెళ్దాం అనుకుంటున్నారు కదా!
దిగిన
అప్పుడు పల్లవి ప్రశాంత్ గారు మట్టి తిని అవి ఇవి చేసి అడిగారు. నేను వెళ్దాం అనుకుంటున్నా, మీరు నన్ను పంపించండి అని. మీరు ఎలా అడగాలనుకుంటున్నారు ఆడియన్స్‌ని అడగండి ఒకసారి.
నేను ఆడియన్స్‌కి నేను కష్టపడ్డా, పంపించాలనుకుంటే పంపించవచ్చు.
హ్మ్. ఇట్లా అడిగితే మీరు పంపియాలనుకుంటే పంపించండి అంటే అది కొంచెం పొగరుగా అనిపిస్తది కదా!
ఎట్లా అంటే ఒకటి చెప్తా నేను. సో నేను చాలామందికి హెల్ప్ చేసిన, నేను ఆ కాన్సెప్ట్ మీదనే నన్ను పంపించండి జనాలు.
హ్మ్.
సో మళ్ళీ నేను బయటకు వచ్చిన తర్వాత కూడా అదే జనాలకి నేను యూజ్ చేసుకుంటా.
మీరు అడిగేది ఎట్లుండాలంటే, నేను ఇది, నా ఫ్యామిలీ ఇది, ఇంత కష్టపడి వచ్చాం పైకి, నేను ఇంత చదువుకున్నా, నాకు అట్లా నేను నాకు తెలుసు.
వాళ్ళకి తెలుసు నా ఫ్యామిలీ ఏంది ఏంది అని చెప్పేసి.
మీరు ఒక వీడియో పెట్టాలి. బిగ్ బాస్‌కే మీరు ఒక వీడియో పంపించాలి.
అవును,
ఒక దాంట్లో మేనేజ్ చేసి ఒక వీడియో పంపించాలి. దాంట్లో మీ ఎమోషన్ ఉండాలి, మీ ఫ్యామిలీ ఉండాలి, మీరు ఏం చేశారు, ఏం చదువుకున్నారు, ఇవన్నీ చెప్తారు కదా!
నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ప్రతి ఇంటర్వ్యూలో చెప్తా. నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, నా ఫ్యామిలీ జీరో
హ్మ్. ఇప్పుడు బిగ్ బాస్ టీమ్ వచ్చి మీ ప్రతి ఇంటర్వ్యూ ఓపెన్ చేసి ఇంటర్వ్యూలు చూసుకొని ఒక వీడియో ఒక ఇప్పుడు మీరు లాస్ట్లో ఒక షార్ట్ లాగా చెప్పండి.
లేదు.
ఆ షార్ట్ ఒకటి కట్ చేసి నేను iDream మీడియాలో షార్ట్ ఒకటి వేపిస్తా. బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నా, సో నేను ఇది చెప్తున్నా అని చెప్పండి.
అవును, నేను ఎక్కడ రివీల్ చేయలేదు అసలుకి.
దాంట్లో రివీల్ చేయడానికి ఏమైనా ఉందా? ఇప్పుడు మీరు ఏమైనా పెళ్లి చేసుకుంటున్నారా? జస్ట్ బిగ్ బాస్కి వెళ్ళడానికి ఎలా?
ఒక నార్మల్గా ఒక సో గాయస్, మీరు ఒకవేళ నాకు సపోర్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే, సో నా ఫ్యామిలీ విషయంకి వచ్చేసి చాలా మిడిల్ క్లాసు.
మీ ఇంట్రో ఇవ్వండి అంతే.
సో అంత హై క్లాస్ అని కూడా చెప్పలేము. మేము చాలా గుడిసెల నుంచి వచ్చినాము, ఆ పొజిషన్ నుంచి వచ్చిన నేను. సో చదువుకుంటాను కూడా మా మమ్మీ వాళ్ళకి పెట్టే అంత బడ్జెట్ కూడా లేదు. సో అట్లా అని చెప్పేసి నాకు గవర్నమెంట్ స్కూల్లోనే చదివించారు. దాని తర్వాత కొన్ని స్ట్రగుల్స్ అవన్నీ ఫేస్ చేసిన తర్వాత నా ఫ్యామిలీ అప్పుడు ఒక ప్రైవేట్ స్కూల్లో చదివించారు. సో చాలా మిడిల్ క్లాస్. ఇంకోటి ఏంటంటే నాకు మా తమ్మునికి చూసుకోవాలంటే నా ఫ్యామిలీకి అవ్వలేదు. సో కొత్తగా వచ్చారు హైదరాబాద్కి, ఇక్కడ అంత శాలరీ కూడా ఏం లేదు. మా మమ్మీ వాళ్ళు కూడా అంత చదువుకున్న వాళ్ళు ఏం కాదు, వాళ్ళు లో కాబట్టే వాళ్ళకి తగ్గట్టు మమ్మల్ని అయితే పెంచారు. సో దాని తర్వాత నా అనుకున్నట్టు నేను కష్టపడి మా మమ్మీ వాళ్ళని మా అందరినీ మంచిగా చూసుకోవాలి. ఫస్ట్ నాకు ఫ్యామిలీ ఇంపార్టెంట్, నా ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలని చెప్పేసి నా ఫ్యామిలీ కోసం కష్టపడ్డా, వాళ్ళకంటూ కొంచెం సంపాదించి పెట్టిన. సో నేను బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నా, ఎందుకు అనుకుంటున్నా అంటే, సో నేనేంది, సో నేను ఒక కామన్ మ్యాన్ని. సో ఒక కామన్ మ్యాన్ ఏం చేయగలుగుతాడు, ఏ పొజిషన్కి పోగలుగుతాడు, సో ఒక కామన్ మ్యాన్ మైండ్ ఎట్లుంటుంది, సో అది ఒక ఫిలిం ఇండస్ట్రీకి చూపించాలి అని చెప్పేసి అనుకొని, సో నేను ఈ బిగ్ బాస్ ప్లాట్ఫామ్కి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నా. సో మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటా. సో అందులోకి వెళ్ళినాక కూడా మీరు సపోర్ట్ చేయాలి, అంతే, ఇంకేం చెప్పలేము.
అది గైస్, తను చెప్పింది మీకు ఒకవేళ నచ్చితే బిగ్ బాస్కి పంపించండి. ఆడియన్స్ పోల్ ఒకటి ఉంటుంది, దీంట్లో కూడా <clears throat> బిగ్ బాస్ సజెషన్స్ చూస్ చేసుకున్న దాంట్లో కూడా ఆడియన్స్ పోల్ ఉంటుంది. మీరు నచ్చితే నిజంగానే ఆడియన్సే మిమ్మల్ని పంపిస్తారు.
కానీ వచ్చిన ఫేమ్ని అయితే వృధా చేయను.
అది అప్పుడు చూద్దాం మీరు ఎంత వాడుకుంటారు, ఎంత వృధా చేస్తారు అనేది ఫ్యూచర్లో చూస్తాం.
ఒకవేళ
ఎక్కడికి వెళ్తాం, మేము ఉంటాం, మీరు ఉంటారు, చూద్దాం అప్పుడు.
కానీ వెళ్ళిన తర్వాత అందరినీ దాటుకొని వెళ్తా.
అమ్మో, ఎవరందరినీ?
పెద్ద పెద్ద హీరోలను కూడా దాటుకొని వెళ్తా.
కంటెస్టెంట్లనా? అమ్మో.
సో వచ్చిన ఫేమ్ని, సో అది జనాలనే పెట్టుకుంటా, పేదోళ్ళనే పెట్టుకుంటా. ఎవరెవరు దేనిల మీద ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళనే తీసుకుంటా. కానీ నాకంటూ ఒక మంచిగా వచ్చింది అనుకో, సో చాలామంది ఉంటారు కదా, చాలామంది ఇంట్రెస్ట్ ఉంటుంది యాక్టింగ్ మీద, సో వాళ్ళనే తీసుకుంటా. కొంతమంది యాక్టింగ్ అని చెప్పేసి ఇంట్రెస్ట్ పెట్టి దాని తర్వాత తిప్పుకుంటారు, కానీ ఎవరు ఏం ఛాన్స్ ఇయ్యడు, ఎవడేం ఇయ్యడు. సో అట్లాంటి పర్సన్స్కి మెయిన్ క్యారెక్టర్లు ఇచ్చి సో వాళ్ళనే హైలైట్ చేస్తా.
ఓకే.
సో నేను వెళ్ళేటప్పుడు కూడా కొన్ని కుటుంబాలను ముందుకు తీసుకుపోతా.
సరే అండి, నేను కూడా మీరు వెళ్ళాలనే కోరుకుంటున్నా. నిజంగానే మంచిగా ఛాన్స్ వస్తే దాన్ని ఇంకా మంచిగా ఉపయోగించుకోండి. ఇప్పటి నుంచైనా కొంచెం మైండ్ పెట్టి మనం ఏం చేస్తున్నాం, మన చుట్టుపక్కల ఎవరున్నారు, ఎవరి వల్ల మనకి యూజ్ ఉంటుంది, అదే ఎవరి వల్ల మనకి యూజ్ ఉంటుంది, ఎవరు మనల్ని ముంచేస్తున్నారు, ఎవరు మనల్ని ఎత్తి పెడతారు, ఇలాంటివన్నీ చూసుకొని ముందుకెళ్ళాలని.
మైండ్ చాలా ఉంది. యాటిట్యూడ్ ఏమైనా ఉందా నాకు?
యాటిట్యూడ్ లేదా మీకు?
ఉందా? లేదు.
యాటిట్యూడ్ లేదంటే ఇప్పుడు ప్రస్తుతానికి అలా కూర్చొని ఏమైనా ఉన్నారేమో, ఎవరికి తెలుసు, బయట ఎలా ఉంటారు అనేది చెప్పలేం కదా.
అట్లేం లేదు, యాటిట్యూడ్ ఏం లేదు. లేదు, బయట కూడా అలానే ఉంటా, క్యాజువల్గా ఉంటా. ఏదైనా ఎవరైనా వచ్చి మాట్లాడినా కూడా హాయ్ బ్రో అని చెప్పి మాట్లాడతా. ఏమన్నా చాయ్ ఏమన్నా తాగుతారంట, తాగుదాం అంట. ఎంత మంచితనం అయితే మా అమ్మ నాన్నలు నేర్పించారు నాకు, చాలు.
పోన్లేండి. సరే, thank you so much.
Okay,
నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మంచి జరగాలి ఇక ముందు నుంచి అయినా అని
కోరుకోండి.
కోరుకోండి. మీరు కూడా కోరుకోండి గైస్, మీకు ఒకవేళ అతనికి మంచి జరగాలని ఉంటే, లేకపోతే ఇప్పటి నుంచైనా మంచిగా ఉంటాడని అనిపిస్తే కోరుకోండి.
కానీ జనాలను మోసం చేసేదైతే ఎప్పుడు చేయను, అదొకటి చెప్పగలుగుతా.
Okay, done. Thank you.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.